నమస్కారం, యువ కెరటాలు ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో స్వాతి రుషిత ఉన్నారు. స్వాతి రుషిత ఇరవై మూడేళ్ల యంగ్ గర్ల్. తను ఇరవై ఒక్క ఏళ్ల వయసుకే ఒక స్టార్టప్ను స్టార్ట్ చేశారు, నోవేషన్ లెర్నింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో. గ్రాడ్యుయేషన్ అయిపోతూనే కెరీర్ స్టార్ట్ చేసి ప్యారలల్గా ఒక స్టార్టప్ను కూడా స్టార్ట్ చేసుకున్నారు. కేవలం రెండు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్తో, ఒక సంవత్సరం కోడింగ్ ట్రైనర్గా, అలాగే ఇంకొక సంవత్సరం క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనర్గా వర్క్ చేసి తన సొంత స్టార్టప్తో నోవేషన్ లెర్నింగ్స్ పేరుతో అనేక రకాల ట్రైనింగ్స్, ముఖ్యంగా IT, non IT, అలాగే స్కూల్ గోయింగ్ కిడ్స్ వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్స్ ఇస్తున్నారు. ఎందుకు ఇంత ఎర్లీగా కెరీర్ ఎలా స్టార్ట్ చేయగలిగింది? ఒక స్టార్టప్ ఇంత తక్కువ ఎక్స్పీరియన్స్తో స్టార్ట్ చేసేటువంటి ధైర్యం రిషితకి ఎక్కడి నుంచి వచ్చింది గురించి అడిగి తెలుసుకుందాం. Rishitha, welcome to Yuva Keratalu. Yeah yeah Rishitha, చెప్పండి, మీ స్కూలింగ్ అదంతా కూడా you born in two thousand one, so just twenty three years old as of now.
నమస్తే సార్. Yeah! Yeah!
Graduation అవుతూనే యూజువల్గా మెజారిటీ అంటే అఫ్కోర్స్ మీరు చదివిన స్కూలింగ్ అంతా కూడా standard, one of the premier ఇన్స్టిట్యూట్స్లో Atomic Energy School up to grade ten and then Johnson's Grammar School, తర్వాత విల్లా మేరీ స్కూల్, మూడిట్లో కూడా సిబిఎస్ఈలో చదువుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఎక్కడ చదివినా కూడా మెజారిటీ స్టూడెంట్స్కి ఏముంటుందంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్, కొంత కెరీర్, అట్లీస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ జాబ్ చేసిన తర్వాత then they look for startup, అలా ఐడియాస్ వస్తాయి.
హ్మ్. అవును.
బట్ మీరు బీఎస్సీ అయిపోతూనే it's really amazing and surprising. ఏంటి అసలు మీకు అంత ధైర్యం ఎలా వచ్చింది ఒక స్టార్టప్ స్టార్ట్ చేయాలన్న ఐడియా టూ ఎర్లీ?
Thank you.
యా చెప్ప.
అంటే ఇనీషియల్‌గా అది ఇంత పెద్ద స్టెప్ అని నేను కూడా అనుకోలేదు. నా ప్లాన్ కూడా ఈ యూ యూకేకెళ్ళాలి అనే ఉండే. ఆహ్, నాకు సీట్ కూడా వచ్చింది. ఆహ్, ఎడిన్బరా యూనివర్సిటీలో, గ్రీనిచ్ యూనివర్సిటీలో వచ్చాయి.
ఓకే
ఆల్మోస్ట్ ఇంకా నేను ఆఫర్ లెటర్ యెస్ అని చెప్పి నేనెళ్ళే అప్పుడు నాకు అనిపించింది, చాలామంది ఎళ్తూనే ఉన్నారు ఇప్పుడు. బట్ వాళ్ళకే అక్కడ పార్ట్ టైమ్ దొరకక ఇక్కడ ఇంత అప్పులుండిపోయి ఏల్ ఏం చేయాలి అన్న ఇదిలో ఉంటారు.
okay
so, అక్కడెళ్ళి సఫర్ అయ్యేదేదో ఇక్కడే కొంచెం ఒక ఆహ్, you know daring step తీసుకొని, if we are able to suffer and you know take that hard hardship, ఆహ్, ఇంకా బెటర్‌గా ఇక్కడే మన హైదరాబాద్‌లో మన పేరెంట్స్‌తో ఉండి ఆ కంఫర్ట్ జోన్ కదా అనని I took this step.
okay yeah okay
ఆహ్, now it is really great and I am really enjoying.
okay so అంటే మీకు ఎక్కడో ఒక స్కూలింగ్ లెవెల్లో ఇలాంటి స్టార్టప్స్ గురించి, లేదు you can try in a different way, ఈ ఫౌండేషన్ కూడా ఎక్కడో పడి ఉండాలి, అదర్వైజ్ ఈ ఈ స్టెప్ తీసుకోరు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ మీరు చదివిన అటామిక్ ఎనర్జీ స్కూల్ మీకు అలాంటి ఒక పర్స్పెక్టివ్, ఒక ఓరియంటేషన్ ఇచ్చింది అనుకోవాలా, లేదు Johnson's Grammar School or of course Villa Mary, ఏ ఏదంటే ఏం చెప్తారు?
హ్మ్. నా బెస్ట్ ఆహ్, ఎడ్యుకేషన్ అయితే స్కూలే.
Okay
One hundred percent.
మాది సెంట్రల్ స్కూల్.
Yes.
So మాకు all over India thirty two branches మాత్రమే ఉన్నాయి.
ఓకే.
అయితే దీంట్లో స్పెషాలిటీ ఏంటి అని అంటే every year we'll have one event that we can participate.
Okay. Okay.
మొత్తం ఆల్ ఓవర్ ఇండియా స్టూడెంట్స్ అందరూ వచ్చి అక్కడ గెట్ టుగెదర్ అయ్యి వాళ్ళతో మాట్లాడి, ఆ, మాకు అకాడమిక్స్కి ఎంత ప్రయారిటీ ఇస్తారో కో కరికులర్స్కి అంతే priority ఇస్తారు.
Okay. Act good.
So ఇలాంటి ఎన్విరాన్మెంట్లో నేను పెరిగాను.
Okay.
And I was the school discipline captain. We used to have houses, clubs లాగా ఉంటుండే.
Okay. Clubs లాగా ఉంటాయి. ఓకే.
సో ఇట్లా ఇలాంటి ఎన్విరాన్మెంట్లో నేను చిన్నప్పుడు అంతా పెరిగాను.
ఓకే.
జాన్సన్లో కూడా మళ్ళీ అదే ఉండే, Same villa మారి.
Okay. ఓకే.
సో విల్లాలో కూడా నాకు దొరికిన ఫ్రెండ్స్ కానీ అక్కడ ఉండే ఎక్స్పోజర్, సో దీంట్లో ఎక్కడో సమ్వేర్ I ఇనిషియల్గా నాకు చిన్నప్పటి నుంచి ఎందుకో బిజినెస్ అంటే చాలా ఇష్టం.
ఓకే. Very good. Okay.
So అలా ఎక్కడ అయిందో తెలియదు కానీ యా.
సో అయితే అంటే ఇప్పుడు మీరు చూజ్ చేసుకున్న పాత్ కంప్యూటర్ బేసిక్స్ ఇవే కాకుండా ఒలింపియాడ్స్ ఇలాంటి వాటికి సంబంధించి పిల్లల దగ్గర నుంచి ట్రైన్ చేసుకోవటం, నాన్నగారు ఈ వీటిలో బాగా యాక్టివ్గా అంతే ఒలింపియాడ్స్ కండక్ట్ చేసి ఎస్ఓఎఫ్ వీటిలో యాక్టివ్గా ఉంటారని చెప్పారు. అంటే is is working with that. So వీటిల్లో మీరు ఏమన్నా అంటే స్కూలింగ్ డేస్లో ఈ ఒలింపియాడ్స్ వీటిలో బాగా పార్టిసిపేట్ చేయటం కానీ అలా ఏమన్నా జరిగిందా?
యా, చాలా వాటిల్లో చాలా సర్టిఫికేట్స్ ఇప్పటికీ కూడా నా స్కూల్ సర్టిఫికేట్సే ఇంత పైలు ఉంటుంది, Just స్కూల్వి మాత్రమే, కో కరికులర్స్వి.
Okay. Okay. ఓకే.
సో నాకు చాలా ఇంట్రెస్ట్ అండ్ అలాంటి వాటి వల్లే నాకు అవుట్ ఆఫ్ సిలబస్ వెళ్ళి ఓకే ఇలాంటిది ఉంటుంది అని తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీ వచ్చింది నాకు తెలిసి దానివల్లే.
Okay. ఓకే.
సో అదే నేను ఇప్పుడు ఉన్న జనరేషన్ స్టూడెంట్స్కి కూడా ఇవ్వాలి అని నేను ప్రయత్నిస్తున్నాను.
ఒక స్టార్టప్ చేయాలనుకున్నప్పుడు used to do some sort of market research or study చేస్తారు, దీనికి స్కోప్ ఎలా ఉంది, మన కాంపిటేటర్స్ ఎలా ఉన్నారు.
yeah
సో మీరు తీసుకున్నది ఒక వ్యాస్ట్ ఏరియాలో ఉన్న పార్ట్.
ట్రూ.
సో దీనిలో already there are big players. ఎలా అంటే దీనిలో సక్సెస్ కాగలను, ఇది ఒకటి ట్రై చేద్దాం అన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది? అలాంటి రీసెర్చ్ ఏమైనా చేసుకున్నారా?
Yeah, డెఫినెట్గా చేశాను.
Do have any statistics for that?
Yeah, so నేను ఎప్పుడైతే సిఆర్టీ ట్రైనర్గా వర్క్ చేస్తున్నానో one thing that I observed was వాళ్ళకి థియరటికల్ నాలెడ్జ్ బాగానే ఉంది, Theory రాయమంటే రాస్తారు పేజీలు పేజీలు Students.
Okay. Students. Okay.
కానీ ఇప్పుడు నేను ఒక వెబ్సైట్ చేయండి అని చెప్తే వాళ్ళు చేయలేరు, వాళ్ళు Hysteric అయిపోతారు అసలు.
Okay. ఓకే.
సో ఈ ఈ ఎక్స్పోజర్ ఇవ్వడమే నా main criteria for Knowvation Learnings.
Okay. Okay.
ఏ ఒక్క చిన్న కోర్స్ చెప్పినా కూడా we want to teach it from project, so that వాళ్ళు నిజంగా ఒక ప్రాజెక్ట్ చేయాలి అని అంటే వాళ్ళకి ఏం భయం ఉండదు, వాళ్ళకి తెలుసు it's just a piece of cake for them అట్లా.
Okay. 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 Okay.
So ఆహ్, ఇది నేను ఫస్ట్ అబ్జర్వ్ చేశాను. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే వాళ్ళకి ఇంటర్పర్సనల్ స్కిల్స్.
ఓకే
వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడాలి, వాళ్ళతో నెట్వర్క్ చేయాలి అన్నా వాళ్ళు చేయలేకపోతున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఉండడం, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటే అలాగే ఉంటారు కదా.
okay yes
so అది నేను ఒకటి చూసాను.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇయ్యలేరు, ఇయ్యడానికి ఎవరు లేరు.
okay okay
ఎంత ఫ్యాకల్టీ ఉన్నా ఫ్యాకల్టీకి ఎలా ఇప్పుడు కాలేజెస్ ఏం చేస్తున్నాయంటే వాళ్ళకు ఒక సెట్ ఆఫ్ రూల్స్ పెట్టేసి మీరు ఈ సిలబస్ ఈ టైంలో కంప్లీట్ చేయాల్సిందే అంటే they are running behind the syllabus.
so academics అలా ఉంటాయి. మెజారిటీ మనకి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటారు. Every college has their own campus placement cell or campus recruitment cell అని చెప్పి ఉంటుంది. They are giving some ఆ గ్యాప్ ఫిల్ చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సో అక్కడ వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్ రావట్లేదనా మీ your observation?
వాళ్ళకి కావాల్సింది ఇలాంటి ఒక ఎక్స్టర్నల్ హ్యాండ్ సార్.
Okay
వాళ్ళ వాళ్ళ ఇన్ హౌస్ ఫ్యాకల్టీ వాళ్ళకి ఎంత ఉన్నా అసలు కార్పొరేట్లో ఎలా అవుతుంది, ఎలాంటివి ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అది అంతా తెలియడానికి they need an external hand.
ఓకే okay okay okay
So that is what we're doing అలా.
okay so మీకు అంటే మీరు ఇప్పుడు సపోజ్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి సంబంధించి అవుట్కమింగ్ స్టూడెంట్స్కి బేసిక్గా టెక్నికల్ ట్రైనింగ్గా లేదంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తారా? అంటే వాళ్ళకి యూజువల్గా ఒక ప్రాజెక్ట్ ఉంటుంది, వన్ ఆర్ టూ లాంగ్వేజెస్లో they should be strong and communication in how to face in interview, ఇవి యూజువల్గా నాకు తెలిసి ఉండేటువంటి సెట్ ఆఫ్ this things. వీటిలో వే వేటికి మీరు వాళ్ళని ట్రైన్ చేస్తారు లేకపోతే ఎలా?
వాళ్ళని ట్రైన్ చేసేది టెక్నికల్ స్కిల్స్ సార్. టెక్నికల్ స్కిల్స్తో పాటు మేము ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ చేస్తున్నాం ఇప్పుడు.
Okay
దీంట్లో ఏంటంటే వాళ్ళు వేరే కాలేజ్ స్టూడెంట్స్తో మాట్లాడడానికి కన్వీనియంట్గా ఉండి, మెంటర్స్ ఉండి, సో వీళ్ళకి ఏంటంటే ఇక్కడ నేర్చుకున్నారు, అలాగే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలంటే ఒక ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నాము.
okay
వాళ్ళకి సమ్మిట్స్ మేము హోస్ట్ చేస్తాం అనమాట. రీసెంట్గా టెక్నో అని కూడా చేసాము టీ హబ్లో మార్చ్లో.
okay okay
సో ఇట్లాంటి సమ్మిట్స్లో, హ్యాకథాన్స్లో వాళ్ళు if they want to display their talent వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి అలా చేయడం వల్ల వాళ్ళకి ఏం జరుగుతుందంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు ఇంటర్పర్సనల్ స్కిల్స్ కూడా బిల్డ్ అవుతాయి సైమల్టేనియస్గా.
okay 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 so ఎక్కడ అంటే ఏ ఇయర్ <coughs> స్టూడెంట్స్ నుంచి మీరు ఎంగేజ్ చేసుకుంటారు?
So that is what we're doing.
ఎట్లా, ఎంత డ్యూరేషన్ ఉంటుంది మీ దగ్గర కోర్స్ లాగా కానీ సంథింగ్?
Okay, సో ఈ స్టూడెంట్స్ అయితే మేము టూ టైప్స్ ఆఫ్ టార్గెట్ ఉంది సార్.
Okay
school స్టూడెంట్స్కి అయితే మేము ఒలింపియాడ్స్, సమ్మర్ క్యాంప్స్ అవి హోస్ట్ చేస్తాము.
okay
కాలేజ్ స్టూడెంట్స్కి వచ్చేసి వర్క్షాప్స్, బూట్ క్యాంప్స్, ఇంకా సర్టిఫికేట్ కోర్సెస్ అట్లా ఉంటాయి.
ఓకే
సో బూట్ క్యాంప్స్ ఏంటి అంటే మ్యాక్సిమమ్ ఆఫ్ వన్ వీక్ ఉంటుంది.
okay
But if it is the workshop అది just two days, three days అట్లా.
okay
and certificate courses ఏమో సిక్స్టీ అవర్స్ ఉంటుంది. అది ఎన్ని డేస్ పెట్టుకుంటారు అనేది కాలేజ్ మేనేజ్మెంట్ పైన ఉంటుంది అలా.
okay okay సో మీకు ఎట్లా you have a team of people to execute all these things for trainings and all those things?
Yeah,
ఎట్లా అంటే ఎంతమంది టీం ఉన్నారు మీకు?
so we're a team of thirty people sir ఇప్పుడైతే.
Oh good. ఓకే
Out of which we I have a C T O.
Okay.
ఆయన <laughs> హీస్ the background అనమాట.
ఓకే.
సో తరుణ్ అని ఆయన టెక్నికల్ సైడ్ అంతా మొత్తం హ్యాండిల్ చేస్తాడు.
I see.
Right from you know our basic website నుంచి Almost నేను స్టార్ట్ అయిన ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అప్పుడు he entered.
Okay. Okay. Okay.
He also came in as an intern, but యాక్చువల్గా he has a more caliber, so I gave him the C T O place, chief technical officer.
Okay. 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 That means chief technical officer అన్నారు. Okay. Okay.
And uh, apart from that, I have a other team who handles uh, social media.
అదే maybe all are youngsters like you అంత.
Yeah, everybody. <laughs> I am the eldest <laughs> in the whole team.
Okay. Oh God. Okay. Okay.
Yeah. Uh, కాకపోతే బిజినెస్ డెవలప్మెంట్ వాళ్ళు నాకన్నా పెద్దవాళ్ళు, బట్ ఈ social media side, technical side ఉన్న వాళ్ళందరూ నా ఏజ్ వాళ్ళు.
మీ ఫోకస్ ఏరియా ఏంటంటే లైక్ స్కూల్ గోయింగ్ కిడ్స్ దగ్గర నుంచి మీరు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వరకు తీసుకుంటున్నారు. వీళ్ళలో ప్రధానంగా ఆ, ఎక్కడ ఫోకస్ చేయదలుచుకుంటున్నారు? You need to have concentrated effort in some area.
Yeah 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 Yes.
ఎలా అనుకుంటున్నారు?
So our concentrated effort right now is the college going students, sir.
Okay.
ఎందుకంటే ఇప్పుడు మనకి రిసెషన్ వచ్చేసింది, చాలా జాబ్స్ పడిపోయినాయి.
Okay.
And నిజం చెప్పాలంటే ఇది జాబ్స్ లేక కాదు సార్, స్కిల్ గ్యాప్ వల్ల.
Okay.
So Knowvation as as a whole, it is trying to you know bridge that skill gap. వాళ్ళకి ఏదైతే ఇప్పుడు ఈ జనరేటివ్ ఏఐ అన్నారు మీరు, AIML అన్నారు, ఈ గ్యాప్ ఏదైతే ఉందో అది ఈ టెక్నాలజీ చాలా ముందు వెళ్ళిపోయింది సార్.
Okay. Okay. Yes.
So మనం కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళాలి కదా.
Okay.
So ఆ మ్యారథాన్కి మేము హెల్ప్ చేస్తున్నాం అంతే.
So right now your area of operations is Hyderabad city or?
Yes, Hyderabad. But వేరే కాలేజ్, వేరే స్టేట్స్లో కూడా we have a few college deals అనమాట, Colleges, schools.
Okay.
మేము ఇప్పుడు లైక్ you said olympiad మేము మెన్షన్ చేశారు కదా, we're trying to do this pan India, sir.
Okay.
So we have made a few connections all over India, so hoping for the best.
So ఎట్లా ఇప్పుడు ఇప్పుడు స్కూల్స్లో ఎలా అంటే వాళ్ళకి రీచ్ అయ్యి వాళ్ళకి ఇలా ఇలా వా- వాళ్ళని ఎలా ఆ, మీ ప్రోగ్రామ్ కనెక్ట్ చేసుకుంటారు?
Connect అవుతాము. సో ఫస్ట్ ఆప్షన్ అయితే ఆన్లైన్లో చూడడం సార్.
ఓకే.
సెకండ్ అయితే లింక్డ్ఇన్.
Okay.
లింక్డ్ఇన్లోంచి మేము ప్రిన్సిపల్స్ని కనెక్ట్ అవ్వి వాళ్ళతో మాట్లాడి ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి చేస్తున్నాం, మా Portfolio ఇది అని చెప్పి will approach them.
Okay. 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 Okay.
తర్వాత గూగుల్ మీట్స్లో అట్లా ఒకవేళ if it is really necessary, we'll go directly and talk అలా.
ఓకే. మీరు ఈ ఏజ్లో ఒక సీఈఓ, ఒక ఎంటర్ప్రెన్యూర్ అవుతూ ఉన్నారు. Are you looking for any like update your skills by doing some courses ఎక్కడన్నా, అంటే లైక్ మేనేజ్మెంట్ స్కిల్స్ are ఇలాంటివి ఏమన్నా Do have any such ideas?
Yes sir. అంటే one thing is I am a student forever sir.
Okay.
So నేను ఖచ్చితంగా నా స్కిల్స్ పెంచుకుంటూనే ఉండాలి అండ్ ఉంటాను కూడా.
Okay.
So నేను ఆన్లైన్లో చదువుతా కొన్ని, And కొన్ని ఏమో వేరే టెక్నికల్ పీపుల్తో మాట్లాడుతూ తెలుసుకుంటాను.
Okay. ఓకే.
అండ్ నేను మోస్ట్లీ ఫాలో అయ్యేది మైక్రోసాఫ్ట్, గూగుల్ వీళ్ళని.
Okay. Okay.
Microsoft learn అని ఒకటి ఉంది sir.
Okay.
So there you have like n number of courses that is given by the Microsoft people for free.
Okay. Okay. Okay.
So నేను నేను ఇవి చదవడం కానీ ఇలా అలా నేను అప్డేట్ చేసుకుంటూ ఉంటాను, because when I am having a company which is teaching technical things, I should be updated అలా.
Yeah, you need to okay. అంతకుముందు కొన్ని సర్టిఫైడ్ కోర్సెస్ అని ఉండే ఇప్పుడు మైక్రోసాఫ్ట్ వాళ్ళవి ఇలాంటివి, అవేంటి ఇప్పుడు కూడా పిల్లలు చేస్తున్నారా?
మ్మ్.
లైక్ మైక్రోసాఫ్ట్ సర్టిఫైడ్ నెట్వర్క్ ఇంజనీర్ ఇలా.
ఉన్నాయి సార్ ఇప్పుడు కూడా. మ్మ్.
సో అవి ఏంటి అవి ఇప్పుడు ఇప్పుడు అంటే నేను వింటున్నది వీళ్ళకి క్యాంపస్లో స్పెషల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఒక ఒక ప్లేస్మెంట్ అసిస్టెంట్స్ అక్కడ కొంత ఇస్తున్నారు, లేకపోతే లైక్ మీలాగా కొంతమంది ఇస్తున్నారు. వాళ్ళు ఏదో ఒక కంపెనీలో ప్లేస్ అవుతున్నారు.
మ్మ్.
Starting from three lakh per annum దగ్గర నుంచి సిటిఎస్ కొంచెం డిఫరెంట్ లెవెల్స్లో ఉంటారు అనుకోండి.
ఇంకా చాలా పెరుగుతుంది. అవును సార్.
సో వీళ్ళకి కరెక్ట్ ఓరియంటేషన్ ఉంటుందా, ఇండస్ట్రీ ఓరియంటేషను?
మ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకు ఉన్న స్కిల్స్, ఒక ప్రాజెక్ట్ హ్యాండిల్ చేయటం, ఒక మాడ్యూల్ లేదా ఒక టీంతో వర్క్ చేయటంలో వాళ్ళని వాళ్ళు కరెక్ట్గా ఆ అడాప్టబిలిటీ, ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటున్నాయా? What is your observation?
అంటే ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో అయితే అది చాలా తక్కువ ఉంది సార్. ఉండాల్సిన దానికంటే చాలా తక్కువ ఉంది.
ఓకే.
అయితే మీరు అన్నట్టు చాలామంది పంపిస్తున్నారు, చాలామంది చేస్తున్నారు. So it is getting saturated. So the right type of people should come in the boom, and ఆ రైట్ టైప్ టైప్ ఆఫ్ పీపుల్నే ఐడెంటిఫై చేయడం ఇప్పుడు కొంచెం కష్టమైపోయింది, because there are multiple companies coming up.
Okay.
So as of now అయితే సార్, మేము చేసేదైతే we we try to look at the course from the students perspective.
Okay.
ఇప్పుడు ఎంత ఫ్రీ కోర్సెస్ ఉన్నా వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చింది అంటే మళ్ళీ దాన్ని వెతుక్కొని చూసి అంత ఓపిక లేదు సార్ ఇప్పుడు స్టూడెంట్స్లో.
Okay. Okay.
We maybe it would have been there back then, but students right now they want everything very quick.
Okay.
They want to know the answer.
Okay.
So దానికి ఒక మెంటర్, ఒక person who is teaching you అనేది ఉండాలి sir. So that is what we're doing.
Okay.
We're giving them that place so that వాళ్ళకి ఒక ఒక చిన్న బేసిక్ డౌట్ అయినా they can immediately talk to the person, concerned person who is the expert in that particular area.
Okay.
So అట్లా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక డౌట్ బ్రెయిన్లో ఉండిపోదు. They can clear it, they can go and explore it in a much better way అలా.
Okay. Okay. ఎలా మీరు ఇప్పుడు ఎంత టర్న్ ఓవర్ చేయగలుగుతున్నారు? Are you getting break even?
Yeah, we're more than break even only sir యాక్చువల్గా.
Okay.
టీమ్ అయితే మేము ఎలా అంటే we'll not go all in sir ఒకటేసారి.
Okay.
We'll go step by step.
Okay.
So once I the reason that I said pan India also, back then when I was working, నేను మీరు అన్నారు కదా గ్రౌండ్ వర్క్ ఎలా చేశా అని, Probably last year మొత్తం నేను చేసింది ఇలా హైదరాబాద్ మొత్తం సార్.
Yes.
జస్ట్ స్కూటీ పైన మీ అండ్ అదర్ ఫ్రెండ్ ప్రార్థన అని.
ఓకే.
మేము తిరగని స్కూల్ అంటూ లేదు, కాలేజ్ అంటూ లేదు.
ఓకే.
జస్ట్ ఒక Jupiter scooty and we used to go all across.
Okay. Okay.
వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, వాళ్ళకి ఏంటంటే సార్ మేము యంగ్ ఉన్నాం కదా, మీరు మీరు ఎలా చెప్తారు అని అనే చిన్న డౌట్.
ఎస్. Exactly exactly exactly.
But ఏంటంటే యంగ్ ఉన్నాం కాబట్టి because we just studied, we know what is there and you know like అసలు ఏం కావాలి అనేది మాకు తెలుసు.
Yeah. Okay. Okay. Yeah. ఓకే.
సో అది మేము కన్విన్స్ చేసుకుంటూ we're here right now.
Okay.
So ఇలా మాకు ఆ బేస్ హైదరాబాద్లో బా చాలా స్ట్రాంగ్గా ఉంది sir.
Okay.
We were able to establish that connectivity కానీ మొత్తం ఇండస్ట్రీతో ఇప్పుడు T Hub, we're very closely connected with T Hub అలా.
Okay. Okay. Okay.
So ఇలా ఇండస్ట్రీస్తో కానీ అన్నిటితో మాకు కనెక్ట్ ఎప్పుడైతే వచ్చిందో we thought we'll level up the game, we'll go for the whole state.
Okay.
So now we're working with the with many colleges all across the state, even in A P we're working.
Okay. Okay.
So ఈ స్కూల్స్ కనెక్ట్ మనకి ఇంత ఉంది కాబట్టి, అండ్ స్కూల్స్కి ఇలాంటివి చాలా important sir.
Okay.
They'll be up for you know the C B S E schools, they'll be up for the co curriculars.
Okay.
అలా మేము పాన్ ఇండియా స్లోగా వెళ్ళాలి అనని we have a time for more than eight months.
Okay. Okay.
So eight మంత్స్లో మేము కవర్ చేయగలుగుతామన్న కాన్ఫిడెన్స్ అయితే ఉంది అలా.
ఓకే. అట్లాగే మీరు ఒక you started a limited private limited company like Knowvation Learnings అని చెప్పేసి.
Yeah.
So are you approaching banks? అంటే ఇప్పుడు దీనికి అంతటికి you need to have lot of investment, అది ఎలా మ్యాచ్ చేసుకుంటున్నారు? Like your setup, office setup and
Initially I had a bit of investment sir. Like I said, C R T ట్రైనర్గా నేను వర్క్ చేస్తుండే కదా.
okay.
So I used to get earn a lot of amount honestly speaking C R T లాగా.
Okay. Okay.
So I started with that investment sir.
Okay.
అది పెద్ద అమౌంట్ అని కూడా అనను కానీ ఒక ఒక వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్తో నేను స్టార్ట్ చేశాను సార్.
Yeah. Okay. Oh good. Okay.
దాని తర్వాత నేను అది మొత్తం ఇలాప్స్ అయిపోయింది, అంటే అది బర్న్అవుట్ అయిపోయింది sir.
Yes.
Then when I almost went to a stage where I had nothing, then I understood how the whole startup industry works.
Okay.
So then మళ్ళీ కొంచెం మా పేరెంట్స్ని అడిగి తీసుకొని I said see this time I'm little more mature, కొంచెం వేరే, I'm not starting from zero అని చెప్పి Convince చేసి తీసుకున్నాను సార్.
Okay. Okay. Yes. Okay. ఓకే.
Then it went స్లోగా అది కొంచెం పెరిగి, కొంచెం పెరిగి, కొంచెం పెరిగి we're self sustaining actually right now.
So without taking any bank loans or anything as such from your own?
No, మొత్తం బూట్ స్ట్రాప్ చేసే we're self sustaining.
Okay.
ప్రస్తుతం అయితే ఇంకా అవసరం పడలేదు sir.
Okay.
Maybe in future తెలియదు.
సో ఏంటి, what are your goals, future goals?
Future goals అయితే I want to make Knowvation Learnings the next Byju's. Byju's అంటే మళ్ళీ ఇప్పుడు మొత్తం మొత్తం పడిపోయింది. So I want the Byju's which was in the Covid time.
Okay.
So అలాగా నేను చేయాలి అని నా aim sir. I want to go till there.
అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఏమైనా అప్రోచ్ అవుతున్నారా? Because so many people are trying with
Actually కొన్నిటితో మాట్లాడాము. తెలియదు సార్ ఇంకా ఏమవుతుందో.
గవర్నమెంట్ స్కూల్స్. అట్లాగే ఈ మనకి రెసిడెన్షియల్ స్కూల్స్ కొన్ని ఉంటూ ఉన్నాయి, నవోదయ స్కూల్స్ కొన్ని ఉంటూ ఉన్నాయి.
యా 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 అవును.
సో వీటిల్లో ఆ, ఆ, కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉన్నా కూడా దే ఎలా ఆ, ఇలా కొంతమందిని కొ- కొన్ని రెగ్యులర్ కోర్సులాగా.
Mm. Mm.
అంటే ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది మీ దగ్గర? ఇప్పుడు మీరు చెప్పారు ఈ ఈ one week program workshop లాగా టూ డేస్ ఇట్లా.
Mm. Mm. Mm.
Suppose some engineering students wants to come and take part, how will you charge?
Mm. So we make sure affordability ఉంది sir.
So <laughs> you are not revealing anything.
so అయితే <laughs> revealing అంటే ఆహ్, అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేను sir.
<laughs> Okay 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 in the sense, okay, yeah yeah okay okay
But affordability is one thing I keep very much in my mind. ఎందుకంటే బ్యాక్ then నాకు కూడా ఒక ఆహ్, ఒకప్పుడు నా దగ్గర కూడా డబ్బు లేదు. బట్ నేను నేను నేర్చుకోవాలి అని అంటే మళ్ళీ డ్యాడీని అడగాల, మళ్ళీ మమ్మీని అడగాల అనుకునేదాన్ని.
okay okay
so ఇప్పుడైతే the courses that I mentioned, basic courses అయితే it will start from around fifteen hundred అలా.
okay
It can go, అంటే ఒకవేళ ఎక్కువ ఎక్స్పర్టీస్ ఎక్స్పర్ట్స్ టీచ్ చేయాలి అలా అని అంటే it might go till around ten to fifteen thousand అలా అవ్వచ్చు.
okay
But like I mentioned, affordability is very important.
affordable.
So fifteen hundred or sometimes even six ninety nine, eight ninety nine అలా అలా ఉంటాయి.
అట్లాగే అట్లాగే మనకి ఇప్పుడు స్కూల్స్లో వస్తున్న వాళ్ళల్లో మెజారిటీ హైదరాబాద్, ఈవెన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కూడా ఎక్కువ మంది స్టేట్ కరికులంలో చదువుకొని వచ్చేవాళ్ళు, state syllabus.
హ్మ్.
Very few students will have experience C B S E background ఉన్న పిల్లలు ఉంటారు.
అవునవును సార్.
సో కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది వీళ్ళకి? At least they able to face interview confidently, ఇంగ్లీష్లో మాట్లాడటం కానీ, మీరు చెప్పిన ఆ గ్యాప్ ఓ ఎలా ఇంత తక్కువ పీరియడ్లో?
హ్మ్.
ఎందుకంటే matter of confidence first of all, vocabulary, వీటిని ఎలా ఎలా కోపప్ చేయగలుగుతారు స్టూడెంట్స్?
హ్మ్. సో అది it's I won't say ఇది మొత్తం మా జాబే సార్.
Okay
కొంచెం స్టూడెంట్స్ కూడా చేయాల్సిందే.
ఓకే
సో ఈ మేము ఏం చేస్తున్నామంటే వాళ్ళకి ఒక వే చూపిస్తున్నామంటే అంతే.
okay ఓకే
వాళ్ళ దారిలో వెళ్తారా వెళ్ళరా అది వాళ్ళపైన డిపెండెంట్ అయి ఉంటుంది.
okay
We're giving that expert training, we're giving that exposure, we're giving that platform.
okay
నౌ వాళ్ళది ఎంత మటుకు మ్యాక్సిమం యూజ్ చేస్తారు, వాళ్ళు ఎలా ఉపయోగపడతారు దీని నుంచి అనని వాళ్ళు పైన కొంచెం బేస్ అయి ఉంటుంది సార్.
ఓకే.
బట్ ఇప్పటిదాకా మేము చేసిన ప్రోగ్రామ్స్ అన్నిట్లో we were able to bring out that change in the students.
Okay.
So
So ఎంతమందిని ప్లేస్ చేయగలుగుతారు ఇప్పటికి మీ no Knowvation Learnings Private Limited started functioning for the last two years?
yeah,
ఎంతమంది మీ మీ ద్వారా ట్రైన్ అయ్యి కంఫర్టబుల్గా ప్లేస్ కాగలిగారు? లైక్
ఇప్పటి వరకు ఈజీగా ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా అయి ఉంటారు sir.
Students of different different సో ఇంటర్న్షిప్స్ కూడా మీరు ఆఫర్ చేస్తారా?
students internships వాటిల్లో. ఇంటర్న్షిప్సే మోస్ట్లీ సార్. ఎందుకంటే వీళ్ళు అంటే దీనిలో ఉండేవాళ్ళు mostly will be the students in the second year, third year of their bachelors.
Okay.
So వీళ్ళకి ఇంటర్న్షిప్ ఎక్స్పోజర్ ఉండాలి ఫస్ట్ కంపల్సరీగా, అందుకే.
Yes yes సో ఆ ఇంటర్న్షిప్ అసిస్టెన్స్ కూడా మీరు ఇస్తారా? Do have network of companies where you can?
Yes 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 we are connected with, like I mentioned, we are connected with a lot of startups and M N Cs కూడా.
Okay
so వాళ్ళని మేము ట్రైన్ చేశాక వాళ్ళ మే వీళ్ళ రెజ్యూమ్స్ కానీ వీళ్ళ ఎక్స్పర్టీస్ గురించి మా దగ్గర ఉన్న కంపెనీస్కి చెప్తాం.
okay okay.
So whoever is interested, they'll take it.
Usually what is the duration for that internship?
Internship మూ నార్మల్గా మూడు నెలలు ఉంటుంది sir, three to six months అలా.
Okay. So is it full time? అదే they have to go to so college మరి ఏం చేస్తారు పిల్లలు?
Full time ఉంటుంది. కాలేజెస్లో వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంటుంది sir.
Okay.
If they are doing an internship, వాళ్ళు సర్టిఫికేట్ అది చూపిస్తే they can go for the internship అనమాట అలా.
ఓకే. సో మొత్తంగా స్వాతి రుషిత అలాంటి యువకులు చాలా ఎర్లీ ఏజ్లో సమాజంలో ఏం జరుగుతుంది, ఎక్కడ టెక్నాలజీ ఉన్నది, ఎక్కడ విద్యార్థులు ఉన్నారు, ఎక్కడ రిక్వైర్మెంట్కి ఉన్న సోర్సెస్కి గ్యాప్ ఎక్కడుంది, సో దాన్ని ఫిల్ చేయటానికి ఏ ఎలాంటి skills, filling the gap, bridging the gap, దాన్ని అర్థం చేసుకున్నారు. చాలా యంగ్ ఏజ్లో at an age of twenty one she started a startup called Knowvation Learnings Private Limited. కేవలం తన గ్రాడ్యుయేషన్ తర్వాత రెండేళ్లలో తను జాబ్ చేసుకుంటూ మార్కెట్ని స్టడీ చేయగలిగారు. ఒక సంవత్సరం అంతా తను కష్టపడి ఒక నెట్వర్క్ బిల్డ్ చేసుకోగలిగారు ఇన్స్టిట్యూషన్స్తో, అలాగే కంపెనీస్, స్టార్టప్స్ అండ్ ఎక్స్పర్ట్స్తో. So she build a platform for all engineering students. అన్నిటికంటే కీలకంగా ఇంత చిన్న వయసులో ఇంత తక్కువ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో తను ఇది చేయగలుగుతాను, ఒక ఒక కంపెనీ, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, ఒక స్టార్టప్ని రిజిస్టర్ చేసి మార్కెట్ని క్యాప్చర్ చేయగలుగుతానన్న నమ్మకం నిజంగా ఈ జనరేషన్కి అవసరం. చాలామంది పదేళ్ళు ఉద్యోగం చేసిన తర్వాత కూడా ఈవెన్ కంపెనీ మారాలంటే కూడా ఆలోచించే పరిస్థితుల్లో చాలామంది ఉంటారు.
నాకు తెలిసి చాలామంది చేరిన కంపెనీలోనే రిటైర్ అవుతున్న వాళ్ళు కూడా సాఫ్ట్వేర్లో ఉన్న పరిస్థితి. బట్ అలా కాకుండా ఒక ఎక్స్పెరిమెంట్ that very early స్టేజ్లో చేయటం అన్నది చాలా ఇంపార్టెంట్ అని స్వాతి రుషిత చెప్తున్నారు. నిజంగా ఈ జనరేషన్ ఇలా ఇన్నోవేటివ్గా ఆలోచించటం, కొత్త ప్రయోగాలు చేయటం, ఎర్లీగా చేయటం కూడా చాలా అవసరం. దానివల్ల ఏమైనా ఇనిషియల్ హికప్స్ ఉన్నా కూడా వాటి ఓవర్కమ్ కాగలిగే అవకాశం ఉంటుంది.
True.
రియల్లీ స్వాతి రుషిత లాంటి వాళ్ళు ఈ జనరేషన్కి ఒక ఇన్స్పిరేషన్ అని అనుకోవచ్చు. Thank you Swathi, thank you very much for your participation.
Thank you. Thank you so much sir.
ఇది ఈ వారం యువ కెరటాలు.
Thank you.
వచ్చే వారం మరో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం, సెలవు.